నమస్తే నా పేరు ప్రశాంతి వై న్యూస్ కు స్వాగతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జరుపుకోవాల్సింది వెండిపోటు దినోత్సవం కాదని గత ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుకు బుద్ది తెచ్చుకుని పశ్చాత్తాప దినోత్సవం జరుపుకోవాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హితవు పలికారు అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం టీడీపీ క్యాంపు కార్యాలయం వద్ద శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు ఐదేళ్ల వైసీపీ అరాచక పాలనను భరించలేక గత ఎన్నికల్లో రాష్ట ప్రజలు కూటమి ప్రభుత్వానికి గతంలో ఎన్నడూ లేని అఖండ విజయం అందించారన్నారు గత ఏడాది కాలంలో చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం హామీల అమలులో ముందంజ వేస్తూ ప్రచారంజక పాలన అందిస్తోందని ఇది చూసి పూర్వలేక వైసీపీ నాయకులు బురద చెల్లే విమర్శలు చేస్తున్నారన్నారు జగన్ ఇలా కాగా చెప్పుకునే కడపలో టీడీపీ మహానాడు విజయవంతం కావడంతో వైసీపీ నేతలకు నిద్ర పట్టడం లేదన్నారు ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలంగా ప్రజాదరణ చూడకొని మహానాడు కడపలో గొప్పగా విజయవంతమైన సందర్భంలో వైసీపీ నాయకులు సంవత్సర కాలం ఎన్డీఏ కూటమి పాలనపై వెన్నుపోటు దినం రేపు సంవత్సరం ఏనాడైతే రిజల్ట్స్ వచ్చాయో జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు దినం చేస్తామని ప్రకటించడం చాలా చాలా హాస్యాస్పదం ఇది వారి వైఖరిని తెలియజేస్తా ఉంది నే అంటా ఉన్నా వాళ్ళ పాలనలో పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఐదేళ్ల పానల్లో ప్రజలు ఎంతో నమ్మకంతో విశ్వాసంతో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి పట్టం కడితే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ప్రజల యొక్క ఆశలు వంబు చేసి ఒక విధ్వంసకర పరిపాలనతో రాష్ట్రాన్ని సర్వనాశ్రం చేసినందుకు ప్రజలని రాష్ట్రాన్ని సర్వనాశనం చేతారా ప్రజల్ని వాళ్ళు వెన్నుపోటు పొడిచారు వైసీపీ నాయకులు అదే రోజున మళ్ళా ఏ మొహం పెట్టుకుని మళ్ళా ప్రజా తీర్పుని అవమానపరిచే విధంగా దానిని వెన్నుపోటు దినోత్సవంగా ప్రజా తీర్పు ఇచ్చిన రోజున వారు చేస్తా అన్నారంటే నేను వారిని మీరు చేయాల్సింది వెన్నుపోటు దినోత్సవం కాదు ప్రాయచిత్త దినోత్సవం చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే మీరు చేసిన ఆ యొక్క విధ్వంసక పాలన అరాచక పాలనకే ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అనర్హులు వారికి పాలన చేత కాదు అనే ప్రజలు కేవలం పదకొండు సీట్లకే జూన్ నాలుగును పరిమితం చేశారు ఆ రోజున మీరు మీ పరిపాలన ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకుని మీరు చిత్త దినోత్సవం చేసుకుంటే బాగుంటుందని నేను తెలియదు మధ్యం కుంభకోణం చాలా శరవేగంతో ముందుకు ఉంది ప్రత్యక్షంగానో పరోక్షంగానో సంబంధం ఉన్నటువంటి అనేక మంది ఆ కుంభకోణంలో కలుగులోంచి బయటకు వస్తూ ఉన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారి కలవరం పట్టుకుంది ఎక్కడ ఈ మధ్య కుంభ మద్యం కుంభకోణంలో ఏ రకంగా ఏ పరిణామాలు ఉంటాయనే దాంట్లో కలవరం పట్టుకుని ఈనాడు వారు వ్యవహరిస్తూ ఉన్నారు లెక్కర్లో కానీ అదేవిధంగా జత్వాణి కేసుల్లో కానీ కొంతమంది అధికారులు ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా నిబంధనలకి వ్యతిరేకంగా పనిచేశారో వారిని చట్టం తన పని చేసుకుంటాం అటువంటి కేసుల్లో ఉన్న వాళ్ళు ఈ రోజున ఎందుకు ఐఏఎస్ ఐపీఎస్ కేసుల్లో పడుతున్నారంటే అది మీ ప్రభుత్వం ఐదేళ్ల కాలం చేసిన పాపాల వల్ల వచ్చిన కలిగినటువంటి నిర్వా మీ నిర్వాహకమే కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అటువంటి ఈనా ముఖ్యమంత్రి గారు ఐదేళ్ల పాలన ఒక అవినీతి సామ్రాట్గా ఆయన పాలనలో వైసీపీ నాయకులు అవినీతి అక్రమ సొమ్ము ఏరులై పారి మరి ఈనాడు తన పాలనలో ఏం జరిగిందో ఏదో ఏందో తెలియని పరిస్థితుల్లో ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు మరి ఈనాడు చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏదో కుంభకోణాలు చేశారంటున్నారు అని మాట్లాడుతూ ఉన్నారు ఇది విపరీతమైన మనస్తత్వానికి అతను ఒక విపరీతమైన మనస్తత్వానికి నిదర్శనంగా నేను తెలియజేస్తూ ఉన్నాను మరి ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాలుగా ప్రజా రంజకమైన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంది మరి ఈనాడు మహానాడు గొప్పగా విజయవంతమైంది ఆ మహానాడు మీద కూడా వారికలేక దహనాడిని దహననాడిని దహనాడు అంటే నాకు అర్థం లేదు వారు మాట్లాడిన మాటలో ఇక్కడ మరి స్థానిక మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు వైసీపీ నాయకులు మహారాణుని గురించి మాట్లాడుతూ మొన్న అనేక రకాలుగా మహారాణిని కంచపరుస్తూ మాట్లాడటం ఇది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ప్రజల కోసం చేసుకునే పండగ మరి అనేక నిర్ణయాలు తీసుకునే పెద్ద ఎత్తున కడప వారి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగా అంటారు అలాంటి ఎలాగాలో కూడా బ్రహ్మాండంగా మరి ప్రజాస్పందన పూర్వంగా మహారాణిని విజయవంతం చేయడం జరిగింది ఇది తట్టుకోలేక లేక బురద జల్లే కార్యక్రమాల కింద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నారు దాన్ని నేను ఖండిస్తూ ఉన్నాను అదేవిధంగా లోకేష్ గారిని భవిష్యత్తు నాయకుడు ఆయన తెలుగుదేశం పార్టీకి లోకేష్ గారి భవిష్యత్తు నాయకుడు ఆయన కూడా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు అంటే అవినీతితో కూర్పున వైసీపీ నాయకులు అవినీతి గురించి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది మీరు రకంగా చూసుకుంటా ఉంటే మొన్న ఈ మధ్య చూసాం గొరగలో ధాన్యం కొనుగోలు జరగట్లేదు గిట్టుబాటు ధర రావట్లేదు అని మెరల సత్య గారు అని రైతుని జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకెళ్ళి మరి జగ్గిరెడ్డి గారు చేసిన కార్యక్రమాలు చూస్తూ ఉంటే మరి అది ఏ విధంగా అలాంటి అలాంటి ఆరోపణలే మీరు చేసి కూడా అదే రైతుకి మూడు రోజుల్లో పేమెంట్ జరిగి గిట్టుబాటు ధరకి ప్రభుత్వ ధరకే ధాన్యం కొనుగోలు చేస్తే ఆ రైతు చేత మాట్లాడించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇద వృషు భూముల గురించి చెప్తా తొంభై తొమ్మిది వయసుకి ఇచ్చేశాను లోకేష్ గారు సవాల్ చేశాను ఎక్కడైనా నేను తొంభై తొమ్మిది వయసులకి ఉరుసూ భూములు ఇచ్చినట్టుగా ఉంటే మా ప్రభుత్వం ఇచ్చినట్టు ఉంటే నేను రాజీనామా కూడా మంత్రి పదవికి రాజీనామా చేయడం గురించి చెప్తా అని చెప్పి దాని మీద సమాధానం లేదు మరి విద్యుత్ ఛార్జీల గురించి మీరు మాట్లాడతారు జూన్ పన్నెండున గత సంవత్సరం జూన్ పన్నెండున ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతవరకు ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఒక్క రూపాయైన విద్యుత్ ఛార్జీలు పెంచిందా అని నేను అడుగుతా ఉన్నా గత ఐదేళ్ల కాలంలో మీరు చేసినటువంటి నిర్వాహకం అనేక సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు ఆనాలు మీరు పెంచిన విద్యుత్ ఛార్జీల ఈనాడు కదలపాలని నిద్ర నిద్ర భారంగా తయారయ్యేది ఈ ప్రభుత్వం ముందు ఏది చెబుతుందో అదే ఐదేళ్ల కాలంలో రాబోయే ఈ సంవత్సరం జరిగిన సంవత్సరమే కాదు రాబోయే కాలం కూడా ఎక్కడ విద్యుత్ ఛార్జీలు అంగేయకూడమే ప్రభుత్వం పెంచబోదు అనే విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా లోకేష్ గారి గురించి మరి విమర్శిస్తే ఈనాడు స్థానిక మాజీ శాసన జగ్గిరెడ్డి గారికి ఒక ఫ్యాషన్ అయిపోయింది కానీ లోకేష్ గారిని విమర్శ అది ఏదో ఇదిగా ఫీల్ అవుతా ఉన్నారు మరి ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే అంతే దాని మీద ఏదో ఒక ఏదో విధమైన ఆరోపణలు చేయటం మరొక చల్లటం మరి మహానాడు మీద ఉన్నవంటే మరి యువనాయకుడు లోకేష్ గారిని జాకిలు పెట్టి లేపాలి అడిగింది జాకీలు పెట్టి లేపాల్సిన అవసరం లేదు ఆల్రెడీ ప్రజల గుండెల్లో స్థిరమైపోయాడు లోకేష్ గారు ఎమర్జీ అయిపోయాడు ప్రజల గుండెల్లో పదిలింగ ఈనాడు లోకేష్ గారు ఉన్నాడు నీరొచ్చి వచ్చి ఈనాడు జాకీలు పెట్టలేపి లోకేష్ గారు నాయకుడు చేయవలసి ఆల్రెడీ నాయకుడిగా ఆయన ఎమర్జీ అయిపోయాడు ఈ రాష్ట్ర ప్రజల హృదయాల్లో ఉన్నాడు అది ఎంతవరకు విమర్శించాలో ఎంతవరకు డ్యామేజ్ చేయాలో సోషల్ మీడియాలో ఆయన రాజకీయాల్లోకి వచ్చిన కార్యకర్తగా రాజకీయాల్లోకి వచ్చారు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆయన మీద లేనిపోనిటువంటి దుష్ప్రచారం చేశారు అవన్నీ కూడా దిట్టులా తేలిపోయి ఈనాడు లోకేష్ గారు రాటు తేలి నాయకుడిగా ద్వారా కానీ మరి నాయకత్వ లక్ష్యాలు పెంపొందించుకుని ఒక గొప్ప నాయకుడిగా ఎదిగాడు అనేది ఈనాడు ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు మరి తండ్రి ముఖ్యమంత్రిగా తాత ముఖ్యమంత్రిగా ఉన్నారు కనీసం తండ్రి తాత ముఖ్యమంత్రులుగా ఉన్న లోకేష్ గారి మీద కనీసం ఒక ఆరోపణ ఒక అవినీతి మచ్చలేని నాయకుడిగా ఇవాళ లోకేష్ గారు ఉన్నారు అనేది నేను తెలియజేస్తూ ఉన్నాను మచ్చలేని నాయకుడు నాడు లోకేష్ గారు ముఖ్యమంత్రి సుదీర్ఘ కాలం కాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా ఒక్క మచ్చ కూడా ఆయన మీద రాలేదే అది మరి తమరు తమరు నాన్నగారు బోళ్ళు రాజశేఖర రెడ్డి గారి మీద వారసత్వమే ఐదేళ్ల కాలం ముఖ్యమంత్రిగా ఉంటే ఆ ఐదేళ్ల కాలానికి ఏ రకమైన సిబిఐ కేసులు లేదా జైలు జీవితాలు లేదా వేలాది కోట్ల కుంభకోణాలు వెలుగు చూశాయో ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రస్థానం తెలియదు కాదు మరి లోకేష్ గారి సంక్షేమ కార్యకర్తల సంక్షేమ నిధి కానీ మరి యువగలం కానీ లేదా మంగళగిరిలో ఓడిపోయినా ఎక్కడ విరవకుండా ఎక్కడ ఓటేను అక్కడే నెగ్గాలని ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మళ్ళా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అక్కడికి గెలవలేదు అలాంటి స్థానంలో రాష్ట్రంలోనే తొంభై వేలు పైన అత్యధికమైన మెజార్టీ తోటి ఎక్కడ ఓడాడో అక్కడే గెలిచి చూపించిన నాయకుడు లోకేష్ గారు అటువంటి నాయకుడి మీద మీరు వారలేక తట్టుకోలేక లోకేష్ అనే హోమయ భయంతో హోమయతో మీ వైసీపీ నాయకులు ఇప్పుడు జగరెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు ఒక ఐటీ మంత్రిగా అనేక ఉద్యోగాలు ఈనాడు తెస్తా ఉన్నాడు అనేక నిధులు తెస్తా ఉన్నారు ఒక మంత్రిగా సమూలమైన మార్పులు తీసుకొస్తా ఉన్నాడు మీ అందరికి లోకేష్ గారి భయంతో మీరు మాట్లాడుతూ ఉన్నారు మరి అవమానపరిచేలాగా కించపరిచేలాగా మాట్లాడటం సభ్యత కాదని తెలియజేస్తాం ఆయన వ్యక్తిత్వాన్ని కంచపడితే మీ యొక్క మీ నా వైసీపీ నా నాయకుల యొక్క వ్యక్తిత్వం బయటపడదు తప్ప ప్రజలు అన్ని గమనిస్తున్నారని తెలియజేస్తాం మరి అటువంటి ఈనాడు లోకేష్ గారి మరి ఈనాడు తండ్రి మరణర్జ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వచ్చిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో తెలిసి ముఖ్యమంత్రి లేదా తర్వాత బాబాయ్ హత్య జరిగినప్పుడు ఏ రకంగా ఒక స్వానుభూతి కోసం దాన్ని కూడా ఒక రాజకీయాలకి లబ్ధి కోసం అడ్డం పెట్టుకునే ప్రయత్నం చేసిన నాయకత్వం మీది మీరు ఎన్ని రాములన్న ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు మరి యొక్క మీ ప్రభుత్వంలో జరిగిన నేరాలు భారాలు రాజ రాజ్యాంగ హక్కుల హరణాలు ఇవన్నీ కూడా ప్రజలు మర్చిపోతారు అనుకుంటే పొరపాటు గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ నాణ్యత లేని మద్యం కానీ అధిక ధరలకు అమ్మి మరి ఆనాడు సామాన్యులు ఈ యొక్క పాలన లేదా గుంతలు కూడా రోడ్ల మీద గుంతలు కూర కోర్చలేనటువంటి మీ పాలన ప్రజలు కోరుకునే వైసీపీ తుమ్మార్గ పాలన ప్రజలు మళ్ళీ ఈ రాష్ట్రంలో రాణిస్తారంటే అది మీ అత్యాస అది ఒక కళ అది ప్రజలు రోజులు మళ్ళా వైసీపీ పార్టీని మళ్ళా మా బయటికి తీసుకొచ్చే పరిస్థితి లేదు అని తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా వ్యక్తిగతంగా ఏదో అవినీతి మరకలు ఉన్న వైసీపీ నాయకులు లేకపోతే అవినీతితో నిండా కూరుకున్న వైసీపీ నాయకులు స్థానిక మాది జగ్గిరెడ్డి గారు మరి నా గురించి సందర్భం వచ్చినప్పుడు కల్లా మాట్లాడుతూ ఉంటారు ఏదో చికెన్ షాప్ అంటారు నాకేం అర్థం కాలేదు మరి చికెన్ షాపు ఏదో కరెంటు కోసం డబ్బులు వసూలు చేశారంట లేదా తాకట్టు ఫైనాన్స్ కొత్తపేటలో ఏదో ఉంటే దాని మీద అది ఏదో డెబ్బై లక్షల ఎనిమిది కోటి రూపాయల లోపల జరిగితే దాని మీద పోలీసు అధికారులు చర్యలు తీసుకుని బాధితులుగా న్యాయం చేస్తే దాని మీద కూడా లేనిపోని మరి చిల్లర ఆరోపణలు లేదా తలా తాకాలైన ఆరోపణలు చౌకబోర ఆరోపణలు చేస్తూ ఉంటున్నారు కానీ అది సభ్యత కాదు మీరు అవినీతిలో కూరుకుపోయి ఆ ఏదో బండలు తెచ్చాను అందరూ కంటిస్తే నేను ఆ అవినీతి పురద కొంత కడుక్కొని ఆయన కూడా నా అవినీతి పొరదే మేము ఏదో పునీతులు అయిపోతాం అనుకుంటే అది కరెక్ట్ కాదు మరి నేను మరి మీ అంత సంస్కారవంతంగా నేను మాట్లాడలేను వ్యక్తిగత ఆరోపణలు చేయలేను ఎందుకంటే మీ తండ్రి గారు నేను కూడా ఆరు మూడు సార్లు పోటీ చేశాం ఒక విధమైన ఈ కొత్తగా నియోజకవర్గంలో ఒక సంస్కారంతో రాజకీయాలు నడిపాం అది ఏదన్నా ఉంటే వ్యక్తిగతమైన ఆరోపణలు కాకుండా హోందా వ్యవహరించాం మరి మీ తండ్రి గారి యొక్క మరి అన్నీ మీ దగ్గర ఏమీ కనిపించట్లేదు నేను అటువంటి విషయాల్లో ఏదైనా నిర్దిష్టంగా ఉంటే స్పష్టంగా ఉంటే మీరు మాట్లాడనే సమానం అంతే లేని ఆరోపణలు ఎప్పుడు పడితే పాటపడితే ఎవరో ఏదో చెప్తే దాన్ని పట్టుకుని మాట్లాడితే అటువంటి వాటి స్పందించడం ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రజల అభివృద్ధి కోసం చాలా భారీ మెజార్టీ తోటి కొత్తపేట నియోజకవర్గ చరిత్రలో ఎన్నడో చూడనటువంటి మెజార్టీ తోటి ప్రజలు నాకు అవకాశం కల్పించారు దానికి న్యాయం చేయడానికే నేను పాటుపడతాను తప్ప ఈ చౌకబోర ఆరోపణల మీద నేను స్పందించను మీరు మాట్లాడి తప్ప అవన్నీ గుర్తిరిగి ఆధ ఆధారపూరితంగా మీరు ఏదంటే మాట్లాడితే అది పద్ధతిగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం ఈ విధంగా ఈనాడు మరి మహానాడు చక్కగా విజయవంతమైంది మళ్ళా మీరు జూన్ నాలుగు మీ ప్రాయశ్చేత దినోత్సవం జరుపుకోండి ఎన్నుపోటు దినోత్సవం కాదు మీరు ప్రాచేత దినోత్సవం జరుపుకుంటే కనీసం ప్రజలైనా హర్షిస్తారు వాళ్ళు చాలా తప్పులు చేశారు ఆ తప్పుల మీద వల్ల వాళ్ళు తెలుసుకున్నారు మళ్ళీ వాళ్ళు చేసిన తప్పుల కోసం ప్రాచీత్యం జరుపుకుంటున్నారని ప్రజలైనా కాస్త ఈ పర కన్సర్న్ చూపుతారు అని తెలియజేస్తూ మరి మహానాడు విజయవంతాన్ని కృషి చేసిన ప్రతి ఒక్కరికి అంటే ఎక్కడి నుంచి కూడా బస్సుల్లో ట్రైన్లో కారుల్లో అనేక మంది మహానాడు వచ్చి విజయవంతం చేశారు ఆ ప్రతి ఒక్కరికి నా హృదయపరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నిన్నటి రోజున ముఖ్యమంత్రి మళ్ళా ఈ రోజున ఢిల్లీలో ఉన్నారు రేపటి రోజున మళ్ళా ముమ్మడారు వస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి అహర్హ అహర్హం ప్రేమ్ బౌరులు శ్రమిస్తూ ఉన్నారు ఏదైతే చెప్పారో అన్ని అమలు చేస్తారు ప్రజలకు ఏదైతే చెప్పడం జరిగిందో అవన్నీ తప్పకుండా అమలు చేస్తారో అవన్నీ జరుగుతాయి ప్రజలకు న్యాయం జరుగుతుంది ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఈ రాష్ట్ర అభివృద్ధి కట్టుబడి ఉందని తెలియజేస్తాను